క్యాంపెయిన్లో కేసరపల్లి లోపల గేటెడ్ కమ్యూనిటీలోకి వచ్చారు వారు. సో వారు కూడా చాలా సెల్ఫ్ మేడ్ మ్యాన్ అండి. అంటే ఆయనంతా ఆయన డెవలప్ అయ్యి మరి యునైటెడ్ స్టేట్స్లో ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి మరి దాన్ని చాలామందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ కలిగిస్తూ చాలా సక్సెస్ఫుల్గా బిజినెస్ రన్ చేస్తూ, నాకు తెలిసి ఆయన పాలిటిక్స్లోకి 2017లో ఎంటర్ అయినట్టు నాకు 2017లో వారు పాలిటిక్స్లోకి సర్వీస్ చేద్దామనే ఒక మోటోతోటే వారు పాలిటిక్స్లోకి ఎంటర్ అవడం జరిగిందండి అది. సో వారి ఇది ఎక్కువ ఎక్కడ చూసారంటే అండి, మొన్న ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన ఏరియాలో, మొన్న మన కృష్ణా జిల్లా ఎంత బ్యాడ్గా ఎఫెక్ట్ అయిందో ఫ్లడ్ మీ అందరికీ తెలుసుందే. ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన ఏరియాల్లో వారి సర్వీసెస్ అండి మీరు నమ్మరు, మొత్తం అంతా కంప్లీట్. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు వారికి యాప్ చెప్పారు ఆ సర్వీసు కంప్లీట్. ఆ ఫుడ్ సెక్షన్ కానివ్వండి, చాలా అన్ని ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాల్లో వారి మనుషుల్ని పెట్టి మరి డబ్బు ఖర్చు పెట్టి, సొంతంగా డబ్బు ఖర్చు పెట్టి చాలా హెల్ప్, వారు చేసిన హెల్ప్ మొన్న ఎంత బీభత్సమైన ఫ్లడ్ ఎఫెక్ట్ అయిందో మీ అందరికీ తెలుసుందే. పర్టికులర్గా కృష్ణా జిల్లా మాకు కృష్ణా జిల్లా వాసులుగా మాకు ఎక్కువ తెలుసు. సో చాలా వారి హెల్ప్ చాలా ఉపయోగపడిందండి ఆ టైంలో. అటువంటి అది కాకుండా ఆయన కేడీసీసీ బ్యాంక్ కూడా చైర్మన్గా ఉన్నారు చాలా కాలం. ఆయన కేడీసీసీ బ్యాంక్ని కూడా నాకు తెలిసినప్పుడు ఆ టర్న్ ఓవర్ని ఎక్కడికో 8,000 కోట్లకి ఎక్కడికో తీసుకెళ్లారని మా వాళ్ళు అన్నారండి. అప్పుడు అంత పెద్ద ఇది ఆయన ఆ కేడీసీసీ బ్యాంక్ డెవలప్మెంట్లో కూడా వారి పాత్ర చాలా గణనీయమైన పాత్ర, చాలా సిగ్నిఫికెంట్ రోల్ ఆయన ప్లే చేశారు. కేడీసీసీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడంలో వారి పాత్ర చాలా ఉంది. వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.